నమస్తే, welcome to Square Talks. తాజాగా లోక్సభలో కొద్ది రోజుల పాటు గందరగోళం నెలకొంది. చర్చ కంటే ఎక్కువగా గందరగోళమే ప్రధానమైపోయింది పార్లమెంట్లో. Rahul Gandhi ని సభ నుంచి బయటికి పంపించేయాలని, అసలు Rahul Gandhi పోటీ చేయడానికి అనర్హుడుగా ప్రకటించాలని ఒకవైపు ప్రతిపాదనలు వచ్చాయి. రెండో వైపు లోక్సభ స్పీకరు Om Birla ను మీద అవిశ్వాస తీర్మానం కూడా ప్రతిపక్షాలు ప్రవేశపెట్టాయి. అసలు ఎందుకు జరిగింది ఇదంతా? దీని నేపథ్యం ఏంటి? మోడీ మీద దాడి చేయడానికి ప్రతిపక్ష మహిళా సభ్యులు, కాంగ్రెస్ మహిళా సభ్యులు ప్రయత్నించారనే ఆరోపణ, స్పీకర్ చేసిన ఆరోపణ, అందులో నిజాలేంటి? లోక్సభలో మొదట జరిగింది Rahul Gandhi మాజీ army chief of staff MM Naravane, Manoj Mukund Naravane రాసిన పుస్తకం Four Stars of Destiny అనే పుస్తకానికి సంబంధించి స్టార్ట్ అయింది. ఆ పుస్తకంలోని కొన్ని అంశాలను కారవాన్ అనే మ్యాగజైన్ ప్రచురించింది. ఆ మ్యాగజైన్ ప్రచురించిన అంశాలను Rahul Gandhi బడ్జెట్ సెషన్ చర్చలో భాగంగా ఆయన Rahul Gandhi ఆ కారవాన్ అనే మ్యాగజైన్ ప్రచురించిన అంశాలని ఆయన సభ దృష్టికి తీసుకొచ్చాడు. సభలో దాని మీద చర్చ జరగాలన్నాడు. అసలు అందులో ఏముంది? మాజీ మిలిటరీ అధికారి నరవణే ఏం రాశాడు తన పుస్తకంలో? Four Stars of Destiny అనే తన పుస్తకంలో ఏం రాశాడు? అసలు పుస్తకం వచ్చిందా లేదా, పబ్లిష్ అయిందా లేదా అనే తర్వాత దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ముందు ఆ పుస్తకంలో ఏముందంటే 2020 ఆగస్టు 31న సాయంత్రం పూట భారత సరిహద్దుల వైపు చైనాకు చెందిన 2 ట్యాంకులు సైన్యంతో సహా భారత్ సరిహద్దు వైపు వస్తున్నాయి. వస్తున్నప్పుడు ఆ విషయం తెలిసిన నరవణే రక్షణ శాఖ మంత్రి Rajnath Singh కు ఫోన్ చేశాడు. ఈ విధంగా వస్తున్నాయి, ఏం చేయాలి, మీ ఆర్డర్స్ ఏంటి మీ వైపు నుంచి? ఒక military chief of the staff అంటే మిలిటరీ చీఫ్ రక్షణ శాఖ మంత్రి ఆర్డర్స్ తీసుకోవాలా వద్దా అనే అంశం కూడా చర్చనీయాంశం. ఎందుకంటే సడన్గా ఏదైనా ఆపత్తి వచ్చినప్పుడు మిలిటరీ కమాండర్ అక్కడ ఉన్న వాళ్ళు లేకపోతే జనరల్స్ ఎవరో వెంట వెంటనే నిర్ణయాలు తీసుకొని స్పందిస్తారు. ఇక్కడ Rajnath Singh రక్షణ శాఖ మంత్రి ఆర్డర్స్ కోసమో లేకపోతే ప్రధానమంత్రి ఆర్డర్స్ కోసమో నరవణే ఎందుకు ప్రయత్నించినట్టు? ఎందుకంటే చైనాకు సంబంధించి ఒక ప్రోటోకాల్ ఉంది భారతదేశం. పాకిస్తాన్ మిగతా దేశాలకు సంబంధించి లేదు, కానీ మన సరిహద్దులున్న పాకిస్తాన్ వైపు నుంచి జరిగితే, బంగ్లాదేశ్ వైపు నుంచి జరిగినప్పుడు ఈ ప్రోటోకాల్ లేదు. కానీ చైనా నుంచి జరిగిన వాడు ప్రోటోకాల్ ఏంటంటే, ఏది జరిగినా ఏది చేసినా చైనా సైన్యము ఉన్నతాధికారులు అంటే చీఫ్ ఆఫ్ స్టాఫ్ కూడా పైన ఉన్న, అంటే రక్షణ శాఖ మంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, వాళ్ళ ఆర్డర్స్ తీసుకోవాలి అనేది ఉంది ప్రోటోకాల్లో. కాబట్టి ఆ విషయంలో ఖచ్చితంగా ఆర్డర్స్ పాటించే నరవణే Rajnath Singh కు ఫోన్ చేశాడు. ఏం చేయాలి ఇప్పుడు, ట్యాంకులు వస్తున్నాయి, సైన్యం వస్తుంది మన వైపు, మనం ఏం చేయాలి? Rajnath Singh ఏం జవాబు చెప్పలేదు, మళ్ళీ మాట్లాడతాను పెట్టేశాడు. ఆయన నరవణే దోవల్కు ఫోన్ చేశాడు, ఇంకా చాలామందికి, దోవల్ భద్రతా సలహాదారు కాబట్టి దోవల్కు చేశాడు, చాలామంది దీనికి లింక్ అయిన చాలామంది మంత్రులకు కూడా ఫోన్ చేశాడు. ఎక్కడి నుంచి ఎలాంటి జవాబు రాలేదు. ఇది ఎప్పుడు జరిగింది? 5:15, 2020 ఆగస్టు 31 5:15 నుంచి ఈ మొత్తం ఈ నాటకం సాగి, నాటకమే అనాలి దీన్ని, సాగింది. ఈయన ఫోన్ చేయడం, అక్కడి నుంచి జవాబు రాకపోవడం, ఈయన ఫోన్ చేయడం, అక్కడి నుంచి మళ్ళీ చెప్తామనడం, కొద్దిసేపు ఆగండి అనడం, ఇట్లా నడుస్తూనే ఉంది. రాత్రి 10:30 వరకు సాగింది ఇదే ఆట. చివరికి ఆ ఫోన్లు వెళుతూ వస్తూ వెళ్తూ వస్తూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో చివరికి ఎక్కడి దాకా వచ్చినాయంటే చైనా సైన్యాలు ఇంకొక నిమిషంలో మన సరిహద్దుల్లోకి వచ్చేస్తాయి, ఇంకొక నిమిషం దూరంలోనే ఉన్నాయి. రాత్రి 10:20 10:15 అయింది, ఇంకొద్ది దూరంలో, నిమిషం దూరంలో ఉన్నాయి. మళ్ళీ ఫోన్ చేశాడు నరవణే Rajnath Singh కి. Rajnath Singh మళ్ళీ మాట్లాడతా అని పెట్టేశాడు. 10:30కి Rajnath Singh నరవణేకి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏం చెప్పాడంటే, మోడీతో మాట్లాడాను, మోడీ ఏం చెప్పాడంటే మీకు ఏది సరైనదని తోస్తే అది చేయండి అని చెప్పాడు, చేయమని చెప్పాడు. ఆ మాట కోసము సాయంత్రం 5:15 నుంచి రాత్రి 10:30 దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. నరవణే కానీ మిలిటరీ అధికారులు కానీ వాళ్ళకి ఏది దోస్తే అదే చేయాల్సి వస్తే ఎప్పుడో చేసేవాడు. సాయంత్రం 5 గంటలకే అంత దూరం నుంచి వస్తున్న వాళ్ళని ఆపడం ఎలా అనేది వాళ్ళు ఆలోచించేవాళ్ళు. కానీ కనీసం బాధ్యత లేకుండా చేష్టలుడిగి 5 గంటల పాటు చేష్టలుడిగి చూస్తుండిపోయిన మోడీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చివరికి ఇచ్చిన ఆర్డర్ ఏందయ్యా అంటే, మీకు ఏది మంచిగా తోస్తే అది చేయండి. ఈ విషయాలన్నీ టైంతో సహా ఏమేం జరిగింది వివరాలతో సహా నరవణే తన పుస్తకంలో రాశాడు.
అక్కడ అసలు గొడవ స్టార్ట్ అయింది. అక్కడ నరవణే ఆ పుస్తకంలో రాసిన అంశాలను Rahul Gandhi చదివి వినిపించడానికి ప్రయత్నం చేస్తుంటే స్పీకర్ అడ్డుకున్నాడు. బీజేపీ మంత్రులు, బీజేపీ ఎంపీలు అడ్డుకున్నారు. స్పీకర్ Rahul Gandhi మైక్ను కట్ చేశాడు, ఆయన మాట్లాడనివ్వకుండా చేశాడు. Rajnath Singh లేచి అసలు అలాంటి పుస్తకమే లేదు, నరవణే అనే అతను అలాంటి పుస్తకం రాయలేదు, పుస్తకం ఉంటే చూపించండి, పబ్లిషే కాలేదు, అలాంటి పుస్తకం ఉంటే చూపించండి అన్నాడు. ఇది ఒక కార్వాన్లో వచ్చినది, ఇది పుస్తకం లేదు, ప్రస్తుతం కార్వాన్లో వచ్చింది ఇది అని చెప్పినా ఇదంతా అబద్ధం, అసలు అలాంటి పుస్తకమే లేదని చెప్పారు. ఆ రోజు ఆయనను మాట్లాడనీయలేదు. కానీ అదే రోజు అసలు లేని పుస్తకం గురించి మాట్లాడొద్దన్నారు, మాట్లాడడం సరైనది కాదన్నాడు, ఊహాజనితమైంది మాట్లాడొద్దన్నారు, అడ్డుకున్నారు. కానీ ఇంకొక బీజేపీ ఎంపీ మాత్రం కొన్ని పుస్తకాలను తీసుకొచ్చి నెహ్రూ మీద, రాజీవ్ గాంధీ మీద, ఇందిరాగాంధీ మీద వేసిన కొన్ని పుస్తకాలను తీసుకొచ్చి వాళ్ళ రహస్యాలు ఇవి, వాళ్ళు ఇంత దుర్మార్గులు, ఇంత అవినీతి పరులు, దేశానికి ఇంత నష్టం తీసుకొచ్చారు, చేశారని చెప్పి చాలాసేపటి వరకు ఉపన్యాసం ఇస్తూనే ఉన్నాడు. ఆయనను కనీసం స్పీకర్ అడ్డుకోలేదు. ఆ రోజు అలా గడిచిపోయిన తర్వాత నెక్స్ట్ డే Rahul Gandhi MM Naravane రాసిన పుస్తకం 4 Stars of Destiny అనే పుస్తకం ఏదైతే ప్రింటే కాలేదు, ఆ పుస్తకమే లేదు, అదంతా అబద్ధమని Rajnath Singh చెప్పాడో ఆ పుస్తకాన్ని పట్టుకొని సభకు వచ్చాడు. పుస్తకాన్ని పట్టుకొని సభ బయట మీడియాలో మాట్లాడాడు, పుస్తకాన్ని చూపిస్తూ మాట్లాడాడు. పుస్తకం రాలేదని చెప్తున్నారు కదా, ఇదిగో పుస్తకం వచ్చింది. అయినా సరే వాళ్ళు పబ్లిష్ కాలేదు అనే దాని మీదనే ఉండి అసలు అలాంటి పుస్తకం లేనే లేదని మాట్లాడు, రాలేదు, ప్రింట్ కాలేదని మాట్లాడు. నిజానికి ఆ పుస్తకం పబ్లిష్ అయింది, కానీ మార్కెట్లోకి విడుదల చేయలేదు. ఎవరు? పబ్లిషర్స్. ఎందుకు చేయలేదంటే ఆ పుస్తకానికి కావాల్సిన, రిలీజ్ చేయడానికి కావాల్సిన పర్మిషన్స్ రక్షణ శాఖ నుంచి రావాల్సి ఉంది. ఎందుకంటే నరవణే మాజీ ఆర్మీ ఆఫ్ స్టాఫ్ కాబట్టి, ఆయన రాసిన పుస్తకం కాబట్టి రక్షణ శాఖ సంబంధించిన పర్మిషన్స్ అవసరం. 2024లో ఈ పుస్తకం రాశాడు, దాదాపు అప్పుడే పబ్లిష్ అయింది అంటున్నారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా పర్మిషన్స్ ఇవ్వలేదు. అది అంతవరకు నిజం. పుస్తకం రాయలేదు, పుస్తకం రాలేదు అనేది అబద్ధం. పర్మిషన్స్ ఇవ్వలేదు కాబట్టి ఇప్పటి వరకు పబ్లిషర్స్ మార్కెట్లోకి తీసుకురాలేదు. అది కూడా పూర్తి నిజం కాదు. మార్కెట్లో, అమెరికా మార్కెట్లో, ఇంకొన్ని దేశాల మార్కెట్లో, అమెజాన్లో ఈ పుస్తకాలు అమ్మకానికి పెట్టారు. అమెజాన్లో ఈ గొడవ, పార్లమెంట్లో ఈ గొడవ జరగడానికి ముందు రోజు దాకా అమెజాన్లో అవి అమ్మకానికి ఉన్నాయి. భారతదేశంలో లేవు, అమెజాన్లో అవి అమ్మకానికి ఉన్నాయి. భారతదేశంలో కూడా కొంతమంది ముఖ్యమైన వ్యక్తులకు ఈ బుక్ అందింది. రివ్యూ చేయడానికే కావచ్చు బుక్ అందింది. అలాంటి బుక్కే Rahul Gandhi దగ్గరకు కూడా వచ్చింది.
బుక్ బయటికి రాలేదు అనేది అబద్ధం. అసలు చర్చ బుక్కు వచ్చిందా రాలేదనే చుట్టూ తిరగడం అనేది ఒక పచ్చి మోసం, పక్కదోవ పట్టించడం. బుక్కులో నరవణే రాసింది నిజమా కాదా అది కదా తేలాల్సింది. నరవణే చాలా స్పష్టంగా సాయంత్రం 5:30 నుంచి 5:15 నుంచి రాత్రి 10:30 వరకు ఏం చేయాలి, చైనా సైన్యాలు వస్తున్నాయి, మేము ఏం చేయాలనే దాని మీద పైనుంచి ఆర్డర్స్ రాలేదు, కనీసం దాని మీద స్పందించలేదు అని మాట్లాడాడు, రాశాడు స్పష్టంగా. దాని గురించి అది నిజమా అబద్ధమా? నరవణే అబద్ధాలు రాశాడా, లేకపోతే నరవణే రాసే నిజమే అయితే మోడీ ఎందుకు అలా చేశాడు? చైనాకు భయపడ్డాడా? ఏం చేస్తే ఏమవుతుందో అని భయపడ్డాడా? ఒక నిర్ణయం చేయలేని అశక్తతలో ఉన్నాడా? అంత బలహీనుడైన మనిషా? చెప్పని ఛాతీ కదా అయింది, చెప్పని ఇంచుక ఛాతీ కదా, 56 ఇంచుల ఛాతీ గల బయలాజికల్ నాన్ బయలాజికల్ మనిషి. అంటే మనుషులు పుట్టినట్టు పుట్టని వాళ్ళని తనే చెప్పుకుండు కదా. భగవంతుడు తనను ఈ దేశం కోసం పుట్టించాడు కదా. ఈ దేశం కోసం ఉద్భవించిన భగవంతుడు బిడ్డ ఎందుకు భయపడ్డాడు? చైనా విషయంలో ఒక చిన్న ఆర్డర్ ఇవ్వడానికి, మిలిటరీ రెడీగా ఉంది దేనికైనా సరే సిద్ధమవడానికి, ఒక ఆర్డర్ ఇవ్వడానికి ఎందుకు భయపడ్డాడు మోడీ? అసలు భయపడలేదు, అసలు అలాంటివి జరగలేదు, నరవణే అబద్ధాలు రాశాడు, అదైనా చెప్పాలి కదా. అసలు రాయనే రాయలేదు, బుక్కే లేదు అని అబద్ధాలు ఆడడం ఎందుకు? అసలు విషయం పక్కదో పెట్టి నువ్వు ఈ మాట చెప్పిన ఆర్డర్స్ ఇవ్వలేదా ఇచ్చావా అని ప్రశ్నిస్తే, నువ్వు ఆర్డర్స్ ఇవ్వలేదని చెప్తే పుస్తకమే ప్రింట్ కాలేదు అనడం ఎట్లుందంటే, గతంలో మీకు అందరికీ గుర్తుండాలి, తెలంగాణలో ఓటుకు నోటు కేసు జరిగింది. ఆ ఓటుకు నోటు కేసు సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్న ఒక ఎమ్మెల్సీతో మాట్లాడుతున్న మాటలు బయటకు వచ్చాయి, ఆడియో రికార్డ్స్ బయటకు వచ్చాయి. ఒక ఎమ్మెల్సీని కొనడానికి లక్షల రూపాయలు లంచం ఇవ్వడానికి సంబంధించిన ఆడియో కావచ్చు, లక్షల రూపాయలు లంచం ఇవ్వడానికి సంబంధించిన కేసు అది. అందులో బ్రీఫ్డ్ మీ అనే పదం కూడా మీకు గుర్తుండే ఉంటుంది, చాలా ఫేమస్ అయింది చంద్రబాబు నాయుడు మాట. చంద్రబాబు నాయుడు అప్పుడు ఆయనకు లంచం ఇచ్చారా లేదా, ఆయనకు డబ్బులు ఇచ్చారా లేదా కొనడానికి అనే చర్చ చేయకుండా, ఇచ్చారా లేదా చెప్పకుండా, లేదు అని కూడా చెప్పకుండా, నా ఫోన్ ట్యాప్ ఎలా చేస్తారు అని ప్రశ్నించాడు. ఇటువంటిదే సేమ్, నువ్వు లంచం ఇచ్చావయ్యా అని చెప్తే నా ఫోన్ ట్యాప్ ఎట్లా చేస్తారు మీరు, మీకేం అధికారం ఉంది, ఇది అప్రజాస్వామికం, దుర్మార్గం, చాలా మాట్లాడడం. అసలు విషయాన్ని పక్కదోవ పట్టించి వేరే విషయాల మీద చర్చ మళ్లించడం అనే విద్య రాజకీయ నాయకులకు బాగా తెలుసు. అందులో చంద్రబాబు నాయుడు దిట్ట, చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువ దిట్ట అయిందంటే ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళు. 100 ఏళ్ళుగా వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నది ఇదే. అబద్ధాలను అద్భుతంగా ప్రచారం చేయడం ఎలా, అద్భుతంగా ప్రజెంట్ చేయడం ఎలా, ఒక అబద్ధాన్ని అద్భుతమైన ప్యాకేజ్ తయారు చేసి ఎలా ప్రజల ముందు ప్రజెంట్ చేసి ప్రజలను అట్రాక్ట్ చేయాలి, వాళ్ళు అందులో దిట్టలు. 100 ఏళ్ళకు ప్రాక్టీస్ వాళ్ళది, ఒక్కరోజు 2 రోజులు కాదు, 100 ఏళ్ల ప్రాక్టీస్ వాళ్ళది. అందులో ఒక భాగంగానే నరవణే చెప్పింది అబద్ధమా నిజమా అనే దాన్ని మొత్తం పక్కకు పెట్టి ఇప్పుడు చర్చ జరుగుతుంది. పుస్తకం రిలీజ్ అయిందా కాలేదా, అసలు చర్చ పక్కకు పోయింది. అసలు చర్చ జరగాల్సింది నరవణే చెప్పిన అంశాల మీద కదా, దాని మీద జరగట్లేదు. ఇప్పుడు పెంగ్విన్ ఇండియా పబ్లిషర్ ఎవరైతే ఉన్నారో పెంగ్విన్ ఇండియా మీద ఒత్తిడి తీసుకొచ్చారు. పెంగ్విన్ ఇండియా ప్రకటిస్తుంది, మేము అది పబ్లిష్ చేయలేదు. పబ్లిష్ చేయలేదా? పబ్లిష్ చేశారు, మార్కెట్ చేయలేదు. ఎవరైనా ఆ కాపీలను కలిగి ఉన్న పీడిఎఫ్ కాపీలను ప్రచారం చేసినా తమ వద్ద ఉన్నా మేము కాపీరైట్ చట్టం కింద కేసు పెడతాము అని మాట్లాడుతున్నారు. ఢిల్లీ పోలీసులు కేసు కూడా పెట్టారు. అంటే ఇప్పుడు ఎవరి దగ్గరైనా పుస్తకం ఉన్నా వాళ్ళు దోషులవుతారు, ఆ పీడిఎఫ్ కాపీలు ఉన్నా దోషులవుతారు. మరి కారవాన్ పత్రిక మొత్తం ప్రింట్ చేసింది, అది మొత్తం దేశమంతా ఉంది ఇప్పుడు పీడిఎఫ్ కాపీలు. కారవాన్ పత్రిక ప్రింట్ చేసిన అంశాలు మాత్రమే కాదు, పూర్తిగా Four Stars of Destiny అనే పుస్తకం మొత్తం పీడిఎఫ్ కాపీలు భారతదేశంలో వైరల్ అయినాయి. ఇప్పుడు ఏం చేయగలుగుతారు? ఇప్పుడు కథలు చెప్తున్న ఇవాళ భారత ప్రభుత్వ ఒత్తిడికి లొంగి కథలు చెప్తున్న పబ్లిషర్ కూడా ఈ పబ్లిషరు గతంలోనే ఈ పుస్తకాలను అమ్మాడనే రుజువులు ఉన్నాయి. అమెరికాలో, మిగతా దేశాల్లో అమెజాన్ ఆయన తరపునే, ఆ పబ్లిషర్ తరపునే అమెజాన్ అమ్మిందనే రుజువులు ఉన్నాయి. తనే చాలామందికి, ఆ పబ్లిషరే చాలామందికి పుస్తకాలు చూపించాడు, రుజువు పంపించాడు, రుజువులు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా కాపీరైట్ కేసు పెడతాను కథలు ఎందుకు అంటే ప్రభుత్వం ఒత్తిడి భరించలేక ఆయన కూడా అబద్ధాలు ఆడడం, పబ్లిషర్ కూడా అబద్ధాలు ఆడడం మొదలుపెట్టాడు. ఈ విధంగా అబద్ధాలు ఆడడంలో భాగంగానే ఇంకేం చేశారంటే, పార్లమెంట్లో ఒక ఎంపీ, బీజేపీ ఎంపీ నెహ్రూ నుంచి మొదలుకొని Rahul Gandhi దాకా వాళ్ళు చేస్తున్న అవినీతులని, అక్రమాలని, రాసలీలలని రకరకాల మాటలు మాట్లాడాడు. కొన్ని పుస్తకాలు చూపించాడు. స్పీకర్ దాని మీద కనీసం మాట్లాడలేదు. పైగా స్పీకర్ ఎంత దారుణానికి ఒడిగట్టాడంటే, ఇంత జరుగుతుంటే దానికి జవాబు ఇవ్వడానికి మోడీ పార్లమెంటుకు రాలేదు. ఇదొక అంశం. పార్లమెంటుకు రాలేదు మోడీ.
జవాబు ఇవ్వాల్సిన టైం ఆయన ఈవినింగ్ 5-5:30కు ఆ టైము జవాబు ఇవ్వాల్సిన టైం రావాల్సి ఉంది మోడీ. ఈ గొడవ జరిగిన తర్వాత, నరవణే పుస్తకం గొడవ జరిగిన తర్వాత, నరవణే పుస్తకం ఏమి కాదు, ఎప్స్టీన్ ఫైల్స్ మీద కూడా చర్చ జరుగుతుంది, దాని మీద కూడా జవాబు ఇవ్వాల్సి ఉంటుంది మోడీ. వీటన్నిటిని జవాబు ఇవ్వాల్సిన మోడీ ఆ సాయంత్రము సభకు రాలేదు, ఎగ్గొట్టేశాడు. ఎందుకు ఎగ్గొట్టాడు? స్కూల్ పిల్లలు బడెక్కొడతారు, హోంవర్క్ చేయకపోతే హోంవర్క్ చేయకుండా స్కూల్కి పోతే టీచర్లు కొడతారు కదా, ఆ భయం ఉంటుంది వాళ్ళకి. ఏం ప్రశ్నలు అడుగుతారో, ప్రశ్నలు చదువుకోకుండా పోతాం కదా జవాబులు, ఏం ప్రశ్నలు అడుగుతారో అనే భయం ఉంటుంది. ఆ భయంతో స్కూల్కి పోరు. అట్లనే వీళ్ళు ఏం ప్రశ్నలు అడుగుతారో అనే భయంతో మోడీ పార్లమెంటుకు రాలేదు. భయపడే పిల్లలు తిరిగా, హోంవర్క్ భయపడే పిల్లలు తిరిగా అయిపోయారు. స్కూల్ అంటే భయపడే పిల్లలు తిరిగా మోడీ తప్పించుకున్నాడు, ఎగ్గొట్టాడు. ఎగ్గొట్టడం వరకు బాగుంది. ఎందుకు రాలేదు అనే ప్రశ్నకు ఎంత దారుణం అంటే, స్పీకర్ చెప్తాడు దానికి. లోక్సభ స్పీకర్ Om Birla ఏం చెప్పి ప్రకటించాడంటే, కాంగ్రెస్ మహిళా ఎంపీలు మోడీ మీద దాడి చేయడానికి కుట్ర చేశారు, ఆ దాడి నుంచి ఆయనను కాపాడడం కోసం సభకు రావద్దని నేనే చెప్పాను అని స్పీకర్ ప్రకటించి. ఇంతకంటే అవమానకరమైన, సిగ్గుపడాల్సిన విషయం ఏమైనా ఉందా? ఆయన స్పీకరేనా? స్పీకర్ పదవికి అర్హుడా అసలు? స్పీకరేనా ఆయన? మోడీ అనలే ఆ మాట, స్పీకర్ అంటున్నాడు దాడి చేస్తారని. ఏం జరిగింది ఆ రోజు సభలో? మహిళా ఎంపీలు ప్రధానమంత్రి సీటు దగ్గరికి వెళ్ళి నిరసన తెలిపారు. ప్రధానమంత్రి లేడు అక్కడ, ప్రధానమంత్రి సీటు దగ్గరికి వెళ్ళి నిరసన తెలిపారు. ఒకవేళ ప్రధానమంత్రి వచ్చినా సరే నిరసన తెలపడానికి సిద్ధంగా ఉన్నారు, బ్యానర్లు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు. ప్రధానమంత్రి వస్తే నిరసన తెలియజేస్తామని. దేని మీద? ఎప్స్టీన్ ఫైల్స్, దాని మీద నిరసన తెలియడానికి సిద్ధంగా ఉన్నారు. నినాదాలు ఇచ్చారు, ప్లెకార్డులు పట్టుకున్నారు, బ్యానర్లు పట్టుకున్నారు. ఇది జరిగింది. ఈ మహిళలు వెళ్ళి దాడి చేస్తారని ఎట్లా అనిపించింది? మన దేశంలో పార్లమెంట్లో ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదా? మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు ఇదే బీజేపీ వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున, బీజేపీ మహిళా ఎంపీలు కూడా మన్మోహన్ సింగ్ కూర్చున్న సీటును చుట్టుముట్టి ఆయన కదలనివ్వకుండా ఇప్పుడు మోడీ లేకుండానే సీటును చుట్టుముట్టారు. అప్పుడు మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడే సీటును చుట్టుముట్టి ఆయనను కదలనివ్వకుండా ఆయనను తిడుతూ, ఆయన మీద విమర్శలు చేస్తూ, నినాదాలు ఇస్తూ ఆయన కదలనివ్వలేదు గంటల పాటు. అయినా మన్మోహన్ సింగ్ ఎన్నడూ భయపడి సభకు రాకుండా లేడు. అంటే సభకు రాలేదు కాబట్టి మన్మోహన్ సింగ్ చాలా గొప్పవాడని నేను అనట్లేదు. మన్మోహన్ సింగ్ చేసిన కథలు చాలా ఉన్నాయి. ఈ భారతదేశాన్ని సర్వనాశనం చేయడంలో మన్మోహన్ సింగ్ది ఒక హస్తం, కాంగ్రెస్ పార్టీది పెద్ద హస్తం. ఇప్పుడు బీజేపీ దాని దారి సేమ్ దారిని బీజేపీ ఎంచుకుంది, ఇంకొద్ది హై లెవెల్లో చేస్తున్నది.
చాలా పిరికివాడని మన్మోహన్ సింగ్ను ప్రచారం చేస్తుంటాడు కదా మోడీ. మా నోరు తెరవడు పిరికివాడని మోడీ ప్రచారం చేసి ఆ పిరికివాడు ఆ రోజు ఇంతమందిని ఎదుర్కొన్నాడు కూర్చొని, చాలా ధైర్యవంతుడు, దేవుని బిడ్డ. మోడీ మాత్రం సభకు రావడానికి మహిళా ఎంపీలను చూసి భయపడ్డాడు. ఈ మహిళా ఎంపీలు దాడి చేస్తారని చంపడానికి ప్రయత్నం చేస్తారా వాళ్ళు? హత్య చేస్తారా? ఏం చేస్తారనుకుంటున్నారు మీరు? నిరసన తెలపడం ప్రజాస్వామ్యంలో హక్కు. ఆ విధంగా ప్రైమ్ మినిస్టర్ సీటు దగ్గరికి వెళ్ళి గొడవ చేసి నిరసన తెలపడం కూడా ప్రజాస్వామ్యంలో హక్కు. ఈ మాట అంటున్నది నేను కాదు, సుష్మా స్వరాజ్. ఎవరామే? ఆ రోజు పార్లమెంటులో బీజేపీ ఎంపీ, బీజేపీ నాయకురాలు ఆమె అన్నది ఎందుకు ఈ విధంగా ప్రధానమంత్రిని కదలనివ్వకుండా చేస్తున్నారంటే, ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో మాకున్న హక్కు. ప్రజాస్వామ్యం పరిపుష్టం అవుతుంది, దీనివల్లనే అవుతుంది, ఈ నిరసనల వల్లనే అవుతుంది. ప్రజాస్వామ్యం ఉంది అంటే ఇలా చేయడం వల్లనే తెలుస్తుంది ఉందా లేదా అనేది ఆమె చెప్పింది. నేను చెప్పిందో కాంగ్రెస్ వాళ్ళు చెప్పిందో కాదు, సుష్మా స్వరాజ్ బీజేపీ ఎంపీ ఆమె చెప్పింది. ఇవాళ ఆమె లేదు కాబట్టి మీరు ఏది ఆమె చెప్పలేదని కథలు చెప్పొచ్చు, కానీ రికార్డులు ఉన్నాయి. ఇవాళ ఎంపీలు నిరసన తెలిపితే దాడి చేయడానికి ప్రయత్నించారని ఎందుకు అనిపించింది స్పీకర్కి? స్పీకర్ అసలు ప్రతిపక్షాలను, అధికార పక్షాలన్నింటినీ సమానంగా చూసేవాడే స్పీకర్ కదా, సమానంగా చూస్తున్నాడా? స్పీకర్ కూడా అధికార పక్షంలో భాగంగానే వ్యవహరిస్తున్నాడా? కనబడుతుంది చాలా క్లియర్గా. లోక్సభ స్పీకర్ బీజేపీ నాయకుడిగానే వ్యవహరిస్తున్నాడు. Om Birla బీజేపీ నాయకుడిగానే వ్యవహరిస్తున్నాడు. అందుకనే ఎలాంటి సీనియారిటీ లేకుండా, అంతకుముందు ఎంపీ స్పీకర్లను 5 సార్లు, 6 సార్లు, 8 సార్లు ఎన్నుకోబడ్డ వాళ్ళు, ఎంపీలుగా ఎన్నికైన వాళ్ళను స్పీకర్లుగా పెట్టేవాళ్ళు. ఈయన ఒక్కసారి ఎన్నికైన నెక్స్ట్ సారి 2014లో మొదటిసారి ఎన్నికయ్యాడు, 2019లో ఈయన స్పీకర్ చేశారు. ఈయన స్పీకర్ చేయడానికి ఒకే ఒక ఉన్న ఈయన అర్హత ఏంటంటే మోడీకి జై కొట్టడం, అమిత్ షాకు జై కొట్టడం తప్ప ఇంకో అర్హతే లేదు ఆయనకి స్పీకర్గా ఉండడానికి. అలాంటి ఆయన స్పీకర్ ఉంటే ఏమవుతుంది? ఇదే జరుగుతుంది, ఇంత అన్యాయమైన. అందుకే ఇప్పుడు ప్రతిపక్షాలు ఆయన మీద అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టాయి. ఏం జరుగుతుందో అదొక విషయం. అక్కడితో ఆగేరా ఈ బీజేపీ? లోక్సభలో అబద్ధాలు ప్రచారం చేశారు, బయటికి వచ్చి లోక్సభ బయట కూడా అబద్ధాలు, ఎంత అబద్ధాలంటే ఇప్పుడు వస్తున్న టెక్నాలజీని వినియోగించుకొని ఎన్ని మాయలు చేయొచ్చో మనం చూస్తున్న రోజు సోషల్ మీడియాలో. లేని మనుషులను సృష్టించవచ్చు, ఉన్న మనుషులు చేయని పనిని చేస్తున్నట్టు చూపించవచ్చు. ఆ విధమైన ఏఐని బీజేపీ కూడా తన అబద్ధాలకు ఇప్పుడు ఉపయోగించుకుంటుంది. ఏమీ టెక్నాలజీ లేనప్పుడే అబద్ధాల్లో పండిపోయిన వాళ్ళు ఆర్ఎస్ఎస్ బీజేపీలు ఇప్పుడు ఉపయోగించుకుంటున్నారు. గిరిరాజ్ సింగ్ అనే మంత్రి, కేంద్ర మంత్రి, ఒక బాధ్యతాయుతమైన మంత్రి, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటామన్న మనిషి పచ్చి అబద్ధాలతో వ్యక్తిత్వ హననం చేయడం అనేది, నెహ్రూ మీద వ్యక్తిత్వ హననం చేయడం అనేది 4 ఫోటోలు పట్టుకొని ప్రదర్శన చేశాడు పార్లమెంటు. 4 ఫోటోలు ఏంటి? 2 ఫోటోలేమో మౌంట్ బాటెన్, పేరు తెలుసు అనుకుంటా, మౌంట్ బాటెన్ మహిళ, బ్రిటన్కి సంబంధించిన మహిళ ఆమె, నెహ్రూ ఆమె స్నేహితుడు. ఆమె నెహ్రూ కావలించుకొని ఉన్న ఫోటో 2 ఫోటోలు, మరో 2 ఫోటోలు ఇంకో ఇద్దరు స్త్రీలతో ఉన్న ఫోటోలు, మొత్తం 4 ఫోటోలు. ఈ 4 ఫోటోలను ప్రదర్శిస్తూ నెహ్రూ ఎంత రసికుడో చూడండి, ఎంతమంది అమ్మాయిలతో ఈ విధంగా చేశాడో చూడండి, ఎంత దుర్మార్గం అని ప్రచారం నోటికొచ్చింది తిడుతూ ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ 4 ఫోటోలు ఏంటి? అందులో మౌంట్ బాటెన్ అనే ఆ మహిళతో నెహ్రూ ఉన్న 2 ఫోటోలు ఏఐ క్రియేటెడ్ ఫొటోస్, ఏఐతో క్రియేట్ చేశారు 2 ఫొటోస్. మరో 2 ఫోటోలు వాస్తవమైన ఫొటోస్, ఏఐ క్రియేటెడ్ కాదు. ఇద్దరు మహిళలతో నెహ్రూ, ఒక మహిళ ముద్దు పెట్టుకుంటుంది నెహ్రూ చెంప మీద, ఇంకో మహిళ చాలా డీప్గా కౌలించుకుంటున్నారు ఇద్దరు. ఈ 2 మహిళలతో ఉన్న ఫోటో. ఎవరా మహిళలు? ఒక ఫోటోలో ఉన్నది నెహ్రూ సొంత చెల్లెలు విజయలక్ష్మి పండిత్, ఇంకొక ఫోటోలో ఉన్నది యంగ్ యువతి విజయలక్ష్మి పండిత్ కూతురు నయనతారా సెహగల్, అంటే నెహ్రూ మేనగోడలు. సొంత చెల్లెలు అన్న కావలించుకుంటే, మేనగోడలు ప్రేమతో మామను ముద్దు పెట్టుకుంటే, అందులో కూడా వీళ్ళు అసహ్యంగా ఆలోచిస్తున్నారంటే బీజేపీ ఇంతకు మించి ఆలోచిస్తుంది అనుకోవడం మన బుద్ధి తక్కువ. ఫస్ట్ వాళ్ళ జ్ఞానం అంతకు మించి ఉన్నదని, వాళ్ళ మెదడు అంతకు మించి పెరిగిందని అనుకోవడానికే లేదు. వాళ్ళ మెదడులో అసలు ఆలోచించే జ్ఞానం ఎక్కడుంది? విషం నిండిన పెండ తప్ప, విషం నిండిన పేడ తప్ప వాళ్ళ మెదడులో ఏమైనా ఉంటే కదా ఎప్పుడైనా ఆలోచించడానికి. గోవు పేడ తినాలి, గోమూత్రం తాగాలి అని ప్రచారం చేస్తున్నారు కదా, వాళ్ళ మెదళ్ళలోనే ఉంది అది. ప్రజలందరి మెదళ్ళలో అది ఎక్కించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ మెదళ్లలో ఉన్న పేడ ద్వేషంతో, విద్వేషంతో నిండిపోయి ఉన్నది. అబద్ధాలు ప్రచారం చేసే వాళ్ళ మెదళ్లలో అబద్ధం తప్ప నిజమనేది రానే రాదు జీవితంలో. ఒకవేళ పొరపాటున ఏదైనా నిజం వస్తే వాళ్ళు వెంటనే అలర్ట్ అయిపోతారు, ఏ నిజం వచ్చేస్తుందని అలర్ట్ అయిపోతారు. అట్లాంటి వాళ్ళు ఆర్ఎస్ఎస్లో పనిచేస్తున్న వాళ్ళు, ఆర్ఎస్ఎస్ సానుభూతి పరులు, బీజేపీ, బజరంగ్ దళ్, ఇట్లా ఆ మూక మొత్తం, ఒక మూక, ఈ దుర్మార్గమైన మూక మొత్తం, విద్వేషంతో నిండిన ఆ మూక మొత్తం, భారతదేశాన్ని సర్వనాశనం చేయడానికి పుట్టిన పెరుగుతున్న ఆ మూక మొత్తం వాళ్ళలో విషం తప్ప, అజ్ఞానం తప్ప, అబద్ధాలు తప్ప వాళ్ళ మెదళ్ళలో ఇంకోటి లేనే లేదు. ఒక నెహ్రూ మీద ఇంత దుర్మార్గమైన అబద్ధాలు ప్రచారం చేస్తుంటే నెహ్రూ అమ్మాయిల వెంట పడేవాడుగా, నెహ్రూ దేశాన్ని నాశనం చేసేవాడుగా, అంటే నెహ్రూ మాట ఎత్తకుండా మోడీ కూడా తెల్లారదు. ఆయన మాట్లాడితే మోడీ ఈ దేశాన్ని సర్వనాశనం చేసింది. ఈ 10 ఏళ్లలో నువ్వేం చేసావా ఆయన ఒక్క ప్రశ్న అడగండి ఎప్పుడైనా. ఆయన ప్రశ్న అడిగే అవకాశమే ఇవ్వడు అనుకోండి, ఎందుకంటే ఆయన జీవితంలో ప్రెస్ మీటే పెట్టాడు. ప్రెస్ మీట్ పెడితే కదా ఆయన ఎవరైనా ప్రశ్నలు అడగాలి. ఒకవేళ పొరపాటున అడిగినా ఈ 10 ఏళ్లలో నువ్వు చేసిన గొప్పతనాలు ఏందైనా అడిగితే, నెహ్రూ పరిపాలించిన కాలంలో నెహ్రూ ఎన్ని దుర్మార్గాలు చేశాడు మొదలు పెడతాడు. ఈ దేశంలో ఇవాళ మేము మంచి పనులు చేయలేకపోవడానికి కారణం ఆ రోజు నెహ్రూనే ఆయన మాట్లాడతాడు. ఇవాళ ఒక్క పని మేము చేయలేకపోతున్నామంటే నెహ్రూ కారణం మేం కాదు, ఇందిరాగాంధీ కారణం మేం కాదు. ఇటువంటి అబద్ధాలతో దేశాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళు ఇవాళ లోక్సభలో కూడా Rahul Gandhi అద్భుతమైన పరిపాలకుడా, ఇప్పటివరకు అనుభవం అయితే లేదు ఆయనకి, కానీ అద్భుతమైన నాయకుడా కాదా తేల్చాల్సింది చరిత్రనే. ఆయన నాయకుడా కాదా, రేపు అద్భుతంగా పరిపాలిస్తాడని నేను చెప్పలేను, ఎవరు చెప్పలేరు. ఆయన నిజాయితీగా ప్రజల కోసం మాత్రమే పనిచేస్తాడా, కార్పొరేట్ కంపెనీల కోసం చేయడా, అది కూడా చెప్పలేము మనం. ఎందుకంటే ఆయన ఎప్పుడు పరిపాలించలేదు, పరిపాలిస్తే తెలుస్తుంది. కానీ సహజంగా పార్లమెంటరీ పార్టీ లేని ఏవేవైనా సరే, Rahul Gandhi కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, బీజేపీ, ఎవరైనా పరిపాలించేది ప్రజల కోసం కాదు అనేది నేనైతే నమ్ముతున్నా. ప్రజలను మేలు చేయడానికైతే వాళ్ళు పరిపాలించారు, వారు పరిపాలించేదే కార్పొరేట్ల కోసం. ఒక పార్టీ అదాని కోసం అయితే ఇంకో పార్టీ అంబానీ కోసం, లేకపోతే ఇంకో వేదాంత కోసమే, ఇంకో టాటా, ఎవరి కోసం ఒకళ్ళ కోసం. కార్పొరేట్ కంపెనీలకు మేలు చేయడానికి వీళ్ళు పరిపాలిస్తారు. కానీ ఇక్కడ వాళ్ళు ఎవరైనా కావచ్చు, కానీ ఇక్కడ జరుగుతున్న ఇవాళ లోక్సభలో జరుగుతున్నది మనం ప్రతిపక్షం వైపు ఉండే మాట్లాడాలి. జర్నలిస్టు అనేవాడు ప్రతిపక్షం వైపు ఉండి మాట్లాడాల్సిన అవసరం ఉంది, అధికార పక్షాన్ని నిగ్గదీయాల్సిన అవసరం ఉంది. ఎందుకు? ప్రజల కోసం. దేశంలో జరుగుతున్న ఎస్ఐఆర్ పేరుతో ఓట్లు తీసేయడం, లక్షల మంది వాళ్లకు ఓట్లు వేయని వాళ్ళని ఓట్లు తీసేయడం, మతం పేరుతో దుర్మార్గాలు చేయడం, ఉత్తరప్రదేశ్లో దీపక్ అనే వ్యక్తి మీద చంపుతానని బెదిరించాడు, ఈ రోజుకు చంపుతానని బెదిరిస్తున్నాడు. అతను హిందూ. ఒక ముస్లిం వృద్ధుని కాపాడినందుకు ఆయనను చంపడానికి వందల మంది తిరుగుతున్నారు ఇవాళ. అంతెందుకు, శంకరాచార్య హిందువే కదా, శంకరాచార్యను కూడా కొట్టిన గొప్పవాళ్ళు వీళ్ళు. వైష్ణవులే బతకాలి ప్రపంచంలో, బ్రాహ్మణ మతమే అంటే వైష్ణవ మతం, వైష్ణవ మతమే దేశంలో ఉండాలి, హిందూ మతం కూడా కాదు వాళ్ళకి కావాల్సింది వైష్ణవ మతం. శంకరాచార్యుడు శైవుడు, ఆయనంటే కూడా గిట్టదు, ఎందుకంటే ఆయన మోడీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. రాజకీయాలు, మతాధికారులు రాజకీయాలు పట్టించుకోవద్దని చెప్తున్నాడు, రాజకీయ నాయకులు మతాన్ని పట్టించుకోవద్దని చెప్తున్నాడు, అది ఆయన గిట్టదు. ఇట్లా దేశంలో ప్రతి ఒక్కదాన్ని విభజించుకుంటూ ప్రజల మనసుల్లో విషబీజాలు నింపుతున్న వీళ్ళు ఇవాళ లోక్సభలో కూడా నిజాలు బయటకు రాకుండా, నిజాల మీద చర్చలు జరగకుండా కుట్రలు చేస్తున్నారు. అందులో భాగంగానే నరవణే పుస్తకం మీద చర్చలు జరగనివ్వట్లేదు. Epstein Files మీద చర్చ జరిగితే ఏం బయటకు వస్తుందో? ఎప్స్టీన్ ఫైల్స్ 1,00,000 పేజీలు మాత్రమే విడుదల చేసింది అమెరికన్ గవర్నమెంట్. ఇంకా ఎన్ని లక్షల పేజీలు రిలీజ్ చేయాల్సి ఉందో? ఎప్స్టీన్ ఫైల్స్లో మోడీ పేరు వచ్చిందని మాట్లాడుతున్నారు. మోడీ పేరు ఓన్లీ ఇజ్రాయెల్లో మోడీ ట్రంప్ను ఆనందపరచడానికి లేకపోతే అమెరికా అధ్యక్షుని ఆనందపరచడానికి చేసిన చర్యల గురించే ఆ ఫైల్స్లో, ఈమెయిల్లో ఉంది. రాబోయే కాలంలో మరిన్ని పేజీలు బయటకు వస్తే మోడీ చేసిన ఇంకేం పనులు బయటకు వస్తాయో, ఏం వినబోతున్నామో మనం, ఏం చూడబోతున్నామో భవిష్యత్తులో, అవి చూడకుండా వినకుండా బయటికి రాకుండా ఉండడం కోసమే ఇవాళ అమెరికా ముందు, ట్రంప్ ముందు జీ హుజూర్ అని తలని ట్రంప్ కాళ్ళ దగ్గర పెడుతున్నాడు మోడీ. ఇవన్నీ చర్చకు రాకుండా పార్లమెంటులో బలం ఉంది కాబట్టి మందబలంతో ప్రతిపక్షాలను మాట్లాడనీయకుండా, Rahul Gandhi ని మాట్లాడనీయకుండా చేస్తున్నాడు. ఇది ఈరోజు ఈ దేశంలో ఉన్న దౌర్భాగ్య పరిస్థితి. Thank you very much.